Praise lord. ప్రభు నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. దేవుని వాక్యంలో సామెతల గ్రంథం 12వ అధ్యాయం 4వ వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తచ్చినది వాని ఎముకలకు కుళ్ళు అని దేవుని వాక్యం చెప్తుంది. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తచ్చినది వాని ఎముకలకు కుళ్ళు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యంలో సామెతల గ్రంథకర్త సొలొమోను స్త్రీని గురించి మాట్లాడుతున్న మాట చూస్తూ ఉన్నాం. ఆయన జ్ఞానవంతుడైనప్పటికీ ఎంతో దైవికమైన జ్ఞానం సంపాదించుకొని అనేక విషయాల గురించి ఆయన మాట్లాడుతూ ఈ యొక్క వాక్య భాగాన్ని మనం ఈరోజు ధ్యానిస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటంలాగా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఒక కుటుంబం కట్టబడాలన్నా, కుటుంబం సమస్యల్లో ఉండి, కుటుంబం ఇబ్బందుల్లో ఉండి, కుటుంబం ఆర్థికంగా, ఆహారపరంగా, ఆరోగ్యపరంగా దీవించబడాలన్నా, ఇంట్లో కానీ సమాజంలో కానీ ఆ కుటుంబం దీవించబడాలి, కుటుంబస్తులు సంతోషంగా ఆనందంగా ఉండాలి, అందులో ఉండాలి అంటే అందులో స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యం. కనుక ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యోగ్యురాలు తన పెనిమిటికి అంటే తన భర్తకు కిరీటంలాగా ఉండాలి. కిరీటము గొప్పదనానికి సూచన, కిరీటము అధికారానికి సూచన, కిరీటము గౌరవానికి సూచనగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ భర్తకు భార్య శరీరము అయితే భార్యకు భర్త శిరస్సు లాంటి వాడు. ఆ శిరస్సు మీద కిరీటం లాంటిది నీ జీవిత విధానం, నీ ప్రవర్తన విధానం. అయితే భార్య ఎలా ఉండాలి భర్తకి అంటే ఒక కిరీటం మాదిరిగా ఉండాలి భర్తకి. నలుగురు మధ్య తలెత్తుకునే విధంగా, నలుగురిలో గౌరవంగా ఉండాలి, నలుగురిలో గొప్పగా ఉండాలి అని తన భార్య ప్రయత్నం చేయాల్సింది భర్తతో. దేవుని వాక్యం అదే సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన ఇల్లు తన చేతులతోనే పెరుకు వేసుకునని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఇక్కడ యోగ్యురాలు అని చెప్తూ ఉంది, అక్కడనేమో జ్ఞానవంతురాలు అని చెప్తూ ఉంది. కనుక ఒక స్త్రీ పాత్ర పోషిస్తున్నటువంటి ఎవరైనా సరే యోగ్యురాలుగా ఉండి, జ్ఞానవంతురాలుగా ఉండి, నీ కుటుంబాన్ని కట్టుకునే విషయంలో, నీ పిల్లల్ని పెంచి పోషించే విషయంలో, నీ భర్తను కాపాడుకునే విషయంలో, నీ కుటుంబాన్ని సమాజంలో కానీ, నీ రక్త సంబంధికుల మధ్య కానీ, నీ కుటుంబస్తుల మధ్య కానీ గౌరవంగా జయప్రదంగా నీ కుటుంబం ఉండాలంటే భార్య భర్తకు కిరీటంలాగా ఉండాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. కనుక ఆ భర్త పడుతున్న ఇబ్బందులలో ఆయనకి ఇంకా అవమానకరంగా కాకుండా, చాలామంది మనం చూస్తూ ఉంటాం అక్కడక్కడ భర్త అప్పుల సమస్యలు పడ్డప్పుడు, అనారోగ్య సమస్యలు పడ్డప్పుడు, భర్తకు కొన్ని కష్టాలు, బిజినెస్ సరిగా లేనప్పుడు, వ్యాపారం సరిగా లేనప్పుడు, ఉద్యోగం లేకపోయినా, ఆరోగ్యం బాగలేకపోయినా చాలామంది రకరకాలుగా మాట్లాడి భర్తల్ని మానసికంగా, శరీర సంబంధంగా బాధిస్తున్నటువంటి సమాజంలో కొంతమంది మనం చూస్తూ ఉన్నాం. అటువంటి సమయంలో ఒక భార్యగా ఎలా ఉండాలంటే, భర్త కష్టాల్లో ఉన్నప్పుడు సపోర్టుగా నిలబడి, భర్త తప్పుదోవలో నడుస్తున్నప్పటికీ కూడా దైవికంగా ఆలోచన చేసి, జ్ఞానవంతురాలుగా ఆలోచన చేసి, యోగ్యురాలుగా ఆలోచన చేసి, తన భర్తకు కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఎలా ఉండాలంటే ఒక కిరీటం మాదిరిగా భర్త తలెత్తుకునే విధంగా గౌరవంగా ఉండాల్సినటువంటి జీవితం ఒక స్త్రీకి అవసరమైంది. కనుక దేవుని వాక్యంలో చదువుకున్నట్టుగా యోగ్యురాలు తన పెనిమిటికి, భర్త తన పెనిమిటికి, అతని భర్తకు కిరీటంలాగా ఉంటుంది. సిగ్గుదొచ్చినది వాని ఎముకలకు కుళ్ళు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఆ విధంగా భార్యలు భర్తలు కిరీటంలాగా ఉండాలని ప్రభువాక్యం చెప్తూ ఉంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందని దేవుని వాక్యం చెప్తూ ఉంది. అదే సామెతల గ్రంథంలో కొంతమంది స్త్రీల గురించి మాట్లాడుతూ, అదే సామెతల గ్రంథంలో 11వ అధ్యాయం 22వ వచనంలో, వివేకం లేని స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వంటిదని కూడా చెప్పబడుతుంది. వివేకం లేని స్త్రీ అన్ని కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలో, భర్తను ఎలా కాపాడుకోవాలో, పిల్లల్ని ఎలా పెంచి పోషించాలో తెలియనటువంటి చాలామంది చదువుకున్నప్పటికీ కూడా, ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ, వ్యాపారాలు చేస్తున్నప్పటికీ, గొప్ప గొప్ప చదువులు చదువుకున్నప్పుడు కూడా భర్తను ఎలా గౌరవించాలో తెలియదు, పిల్లల్ని ఎలా పెంచాలో తెలియదు, భర్త కష్ట సుఖ దుఃఖాల్లో ఎలా ఉండాలో వాళ్ళకి తెలియదు. అలాంటి స్త్రీ గురించి ఏమంటున్నంటే, వివేకం లేని స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వంటిదని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కనుక దేవుని బిడ్డలారా, నీ భర్తకు నువ్వు ఎలా ఉండాలంటే ఒక కిరీటం మాదిరిగా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మన మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం చూస్తే అక్కడ ఇద్దరు భార్యాభర్తల గురించి మనం చూస్తూ ఉన్నాం, నాబాలు, అబిగైలు. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయంలో నాబాలు, అబిగైలు గురించి మనం చూస్తూ ఉన్నాం. నాబాలు కాలేబు వంశస్థుడని, విశ్వాస యోధుడైనటువంటి కాలేబు వంశస్థుడని నాబాలు గురించి రాయబడింది. అయితే అతను మోటు గలవాడు, మోటుతనం గలవాడు, మిక్కిలి దుర్మార్గుడు అన్నట్టుగా కూడా ఆయన వాక్యంలో చూస్తాము, నాబాలు గురించి రాయబడింది. అయితే అతడు చాలా ధనవంతుడు, భాగ్యవంతుడు, ఆయన ఆస్తి అంతస్తు కలిగిన వాడు అని 25వ అధ్యాయం చూస్తూ ఉన్నాం.
నాబాలు పేరు తగ్గినటువంటి మోటుగాడు, దుర్మార్గుడు, పనికిమాలిన వాడు అని కూడా తన పనివాడు చెప్తా ఉన్నాడు. అయితే అతనికి భార్య ఉంది, అతని పేరు అబిగైలు. ఆమె సుబుద్ధి గల భార్య అని చెప్పబడింది. ఆమె గురించి ఆమె రూపసి అయి ఉంది అని చెప్పబడింది. మనం ఇందాక వాక్యంలో చదువుకున్నాం కదా, యోగ్యురాలైన భార్య తన పెనిమిటికి కిరీటం లాంటిది అని చెప్తుంది. ఇక్కడ భార్య సుబుద్ధి గలది, రూపవసి అయింది, అందం గలది, మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి, యోగ్యురాలైన వ్యక్తి, వివేకం కలిగిన వ్యక్తి భార్య. కానీ భర్త ఎలా ఉన్నాడు? మోటువాడని, పనికిమాలిన వాడని, దుర్మార్గుడని దేవుని యొక్క రాయబడింది. ఆ మాటకు తగ్గట్టుగానే, ఆ మాటలు తగ్గినట్టుగానే నాబాలు ప్రవర్తన కనిపించినట్టుగా మనం 25వ అధ్యాయం చూసి తెలుస్తుంది. దావీదు కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు తన పనివారిని నాబాలు యొద్దకు పంపించి తన పనివారి కోసం, తన కోసం కొంచెం ఆహారం తీసుకురావడానికి సహాయం కోసం పంపించాడు దావీదు తన పనివాళ్ళని. అయితే దావీదు నాబాలు యొక్క పనివాళ్ళకి, గొర్రెల కాపర్లకి ఒకప్పుడు ఎంతో సహాయం చేశాడు దావీదు. నాబాలు యొక్క గొర్రెల కాపర్లను కాపాడడం విషయంలో కానీ, వారికి ఆహారం పెట్టే విషయంలో కానీ, వారికి ఏ కీడు రాకుండా సహాయం చేసే విషయంలో కానీ దావీదు నాబాలు పనివారి పట్ల ఎంతో ప్రేమ చూపించాడు. ఆ కృతజ్ఞత భావంతోనే దావీదు తన పనివారు తాను కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు తన కోసం కొంచెం సహాయం పంపించండి అని దావీదు నాబాలు యొద్దకు తన పనివాళ్ళను పంపించినట్టుగా నా దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. అయితే ఆ విషయము పనివాళ్ళు వెళ్ళి దావీదుతో మాట్లాడినప్పుడు, నాబాలుతో మాట్లాడినప్పుడు నాబాలు దావీదు గురించి మాట్లాడతా, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, నా కోసం చేసుకున్నటువంటి ఈ ఆహారం, నా పని వాళ్ళ కోసం చేసుకున్న ఈ ఆహారం ఎవరికో గుర్తు తెలియని వారికి నేను ఎలా ఇస్తాను అని నాబాలు దావీదు పని వాళ్ళతో మాట్లాడినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తించాడో మనం జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తుంది. దావీదు తన సేవకులకు చేసినటువంటి మేలును జ్ఞాపకం పెట్టుకోవాల్సిన నాబాలు ఆ మేలును మర్చిపోయి తన ఇష్టానుసారంగా కృతజ్ఞత లేని వాడిగా, మూర్ఖుడుగా, మోటుతనం కలిగిన వ్యక్తిగా, మిక్కిలి దుర్మార్గుడు అని పేరు చెప్తే ఉన్నట్టుగానే ఆయన ప్రవర్తించి సహాయం చేయకుండా వారి ఒట్టి చేతులతో పంపించినట్టుగా దేవుని వాక్యం చూస్తున్నాం. ఇదే విషయాన్ని వెళ్ళి దావీదుకు చెప్పినప్పుడు దావీదు మిక్కిలి కోపంతో, నేను చేసిన సహాయాన్ని మర్చిపోయాడు, ఇలాంటి వ్యక్తులు భూమి మీద ఉండడానికి వీల్లేదు అని చెప్పి 400 మందిని సైన్యాన్ని వెంబడి చేసుకొని నాబాలును అతని కుటుంబంలో ఒక్కడైనా ఉండడానికి, భూమి మీద ఉండడానికి వీలు లేదు అని దేవుడే నాకు సహాయం చేసే విధంగా, నా శత్రువులను సంహారం చేయడానికి దేవుడు నాకు సహాయం చేయాలని దావీదు కోపోద్రేకుడై నాబాలును అతని ఇంటి వారిని తో యుద్ధం చేయడానికి బయలుదేరి వస్తున్నట్టుగా దేవుని వాక్యం చూస్తున్నాం. ఆ విషయాన్ని గమనించినటువంటి నాబాలు పనివాడిలో ఒకడు పరిగెత్తుకుని వెళ్ళి తన భార్య అయినటువంటి అబిగైలుతో మాట్లాడుతున్న మాట మనం చూస్తూ ఉన్నాం. దావీదు పని వాళ్ళు వచ్చి మన యజమానునికి సహాయం అడిగినప్పుడు చాలా కఠినంగా మాట్లాడి ఏ సహాయం లేకుండా మన యజమానుడు దావీదు సేవకులను ఒట్టి చేతులు పంపించాడు. మన యజమానుడు పనికి మాలినవాడు కనుక దావీదు తన కుటుంబం యజమాని నాబాలు కుటుంబాన్ని చంపడానికి తన సైన్యాన్ని ఎముడు పెట్టుకొని వస్తున్నాడు. నీవు ఈ సమయంలో నువ్వేం చేస్తావో చాలా జాగ్రత్తగా ఆలోచించు అని చెప్పి నాబాలు పనివాడు తన భార్య నా అబిగైలుతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ దేవుని వాక్యంలో చెప్పుకున్నట్టుగా వివేకం కలిగిన స్త్రీ అని దేవుని వాక్యం చదువుకున్నాం కదా. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుందని చెప్పినాం కదా. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అని చెప్పుకున్నాం కదా. తన భర్త అంత మూర్ఖంగా ప్రవర్తించినప్పటికీ, అంత కఠినంగా ప్రవర్తించినప్పటికీ, అంత నీచుడిగా ప్రవర్తించినప్పటికీ భార్య అయిన అబిగైలు వివేకంతో, జ్ఞానంతో తన భర్తను ప్రాణాలు కాపాడుకోవడానికి, తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి, తన భర్త చేసేది తప్పే కనుక దావీదు చంపడానికి వస్తున్నాడని వివేకం లేనటువంటి అబిగైలు చేసిన పని ఏంటంటే, నా భర్తతో నువ్వేం చెప్పకు, నేను చెప్పినవన్నీ సిద్ధపాటు చెయ్యి అని చెప్పి దావీదు ఏ సహాయం కోసమైతే పని వాళ్ళు పంపించాడో ఆ సహాయం విషయంలో ప్రతి వస్తువును అంతా రెడీ చేసుకొని గాడిదను ఎక్కి దావీదును ఎదుర్కోవడానికి, దావీదు కోపం తన కుటుంబం మీద పడకుండా, దావీదు కత్తి తన కుటుంబం పడకుండా, తన కుటుంబాన్ని నాశనం చేయకుండా వివేకంతో, జ్ఞానంతో యోగ్యురాలుగా తన భర్తను కాపాడుకున్న విషయంలో అబిగైలు చేసిన పనికి మనం చాలా మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. పరిగెత్తుకొని పోయి మనం చూస్తూ ఉన్నాం, దావీదును ఎదుర్కొని గాడిదాపం నుండి కింద దిగి దావీదు కాళ్ళు పట్టుకొని, పాదాలు పట్టుకొని దావీదును వేడుకుంటున్నటువంటి భార్యగా మనం చూస్తూ ఉన్నాం.
22వ వచనం నుండి, సామెతలు, సమూయేలు 25వ అధ్యాయం 22 నుంచి 32 వరకు ఆమె దావీదును వేడుకుంటున్న విధానం చూస్తూ ఉన్నాం. తన భర్త చేసిన తప్పే, నా భర్త పట్ల నేను క్షమాపణ అడుగుతున్నా, నా భర్త తప్పును నా తప్పుగా అనుకుని నన్ను క్షమించండి, నా భర్తను ఏం చేయకండి, నా కుటుంబాన్ని ఏం చేయకండి అని ఎంతో వివేకంతో, ఎంతో జ్ఞానంతో ఆమె 22 నుంచి 32 వచనాల వరకు అబిగాయిలు దావీదుతో తన మనవిని ఏర్పాటు చేసుకుంటున్నట్టుగా, విన్నవించుకున్నట్టుగా దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన విషయంలో, ఈ ఆమె చేసే మన విషయంలో మూడు విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ మూడు విషయాలు ఏంటంటే, ఒకటి, తన భర్తను, తన కుటుంబాన్ని కాపాడుకుంది. కాపాడుకునే విషయంలో ఆమె చేస్తున్నటువంటి మనవి. రెండోది, తనకు భర్త లేనటువంటి జీవితాన్ని ఊహించుకోవడం అసాధ్యమైనది అని గ్రహింపగలిగి, తన పిల్లలకు తండ్రి కావాలి, తనకు భర్త కావాలి అనే ఉద్దేశంతో తన భర్తను కాపాడుకునే ప్రయత్నం చేసింది. మూడో విషయం ఏంటంటే, తన భర్తను, తన పిల్లల్ని, తన కుటుంబం వారందరినీ చంపేస్తే దావీదు దేవుని దృష్టిలో చెడ్డవాడు అవుతాడు, దావీదు దేవుని దృష్టికి రక్తం చిందించిన వ్యక్తి అవుతాడు అని, దావీదుకు ఒకవేళ దేవుని నుండి కోపం వస్తుందేమో, దావీదు కుటుంబం మీద దేవుని యొక్క శాపం వస్తుందేమో, విచారణ కానీ దుఃఖం కానీ దావీదు కలుగుతుందేమో నా కుటుంబం చంపేస్తే అనే ఉద్దేశంతో కూడా ఆలోచించి, దావీదు మీదకి కూడా అపరాధం రాకుండా వివేకంగా, జ్ఞానంగా ఆలోచించినటువంటి అబిగైలు దావీదు పాపం చేయకుండా ఆపగలిగింది. అబిగైలు అంత వివేకం కలిగి, అంత జ్ఞానం కలిగి తన భర్తను కాపాడుకుంది అబిగైలు. ఆమె చేసిన మొర విని, ఆమె చేసినటువంటి ఆ మనవి దావీదు విని, నీవు చేసిన దానికి నేను నిన్ను మెచ్చుకుంటున్నాను, నీ భర్తను ఏం చేయలేను, నీ కుటుంబాన్ని ఏం చేయను, పైగా నువ్వు నన్ను పాపం చేయకుండా అడ్డుపడ్డావు కనుక నిన్ను క్షమిస్తున్నాను అని చెప్పి ఆమెను క్షమించి దావీదు తిరిగి వెళ్ళిపోయినట్టుగా దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. అయితే ఆమె తిరిగి తన పనివారితో ఇంటికి వచ్చి చూస్తే భర్త తాగి తిని మత్తుగా ఉండి ఇష్టానుసారంగా ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆ రాత్రి అతనితో ఏమీ మాట్లాడకుండా, తెల్లవారుజామున తెల్లవారిన తర్వాత ఆ మత్తు దిగి ఆయన మామూలు మనిషి ఉన్నప్పుడు తన భార్య అయిన అబిగాయిలు ఆయన భర్తతో మాట్లాడుతుంది. మనం చదువుకుందాం కదా, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం లాంటిదని చెప్పి. గత దినాన నువ్వు చేసిన పనికి ఈరోజు నువ్వు బ్రతికుండేవాడివి కాదు. ఈరోజు బతికుండడానికి గల కారణం దావీదు నిన్ను క్షమించడం. నువ్వు చేసిన పనికి, నువ్వు చేసిన ఈ మిక్కిలి దుర్మార్గమైన పనికి దావీదు నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి ఆయన నిన్న దినాన మన మధ్యకు వచ్చి ఉన్నాడు. అయితే దేవుని కృప వలన నేను ఆయనకు అడ్డుపడ్డాను కనుక ఈరోజు నువ్వు బతికి ఉన్నావని జరిగిన విషయాన్ని అబిగాయిలు తన భర్తతో చెప్పినప్పుడు ఆయన చాలా బాధపడ్డట్టుగా, చాలా భయం చెందినట్టుగా దేవుని వాక్యం మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఆమె అడ్డుపడకపోయింటే ఆనాడు భర్త ఉండేవాడు కాదు. తర్వాత దేవుడితో నాబాలు మొత్తాడు, చనిపోయాడని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కనుక యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం లాంటిదని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కనుక ఆ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందని దేవుని వాక్యం చెప్తూ ఉంది. వివేకం లేనటువంటి స్త్రీ పంది ముక్కున్న ఉన్న బంగారు కమ్మి వంటిదని దేవుని వాక్యం చెప్తుంది. కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, తన కుటుంబ సమస్యల్లో ఉన్నప్పుడు భార్యగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వివేకం కలిగి, జ్ఞానం కలిగి, యోగ్యురాలుగా భర్తకు సహకారం ఉంటూ, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో సహకారంగా ఉంటూ భర్త తలెత్తుకునే విధంగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం తెలియజేస్తున్నాం. అలాగే సంఘం కూడా స్త్రీతో పోల్చబడింది. పెళ్లి కుమార్తెగా ఈ లోకంలో సిద్ధపాటు కలుగుతూ ఉంది. అదే పెళ్లి కుమారుడుగా పరలోకం నుండి ప్రభువు యేసు ప్రభు నీ కోసం నా కోసం రాబోతున్నాడు. ఆయన పెళ్లి కుమారుడుగా అన్ని రకాలుగా సిద్ధపాటు కలిగి ఉండి ఆయన రేపో మాపో ఏ జామో ఆయన రావాలని సిద్ధపాటు కలిగి ఉన్నాడు. కనుక భూమి మీద ఉన్న వధు సంఘం కూడా అపొస్తలుల కార్యం చూస్తున్నాం కదా, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అని దేవుని యొక్క రాయబడింది. ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో కూడా చూస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల వివాహ సమయం వచ్చి ఉన్నది, ఆయన భార్య పెళ్లి కొరకు తను తాను అలంకరించుకొనుచున్నది అని రాయబడింది. భూమి మీద ఉన్న సంఘం స్త్రీ కూడా యేసుక్రీస్తుకు భార్యలాగా మనం చూస్తూ ఉన్నాం.
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటమని దేవుని వాక్యం ఎలాగ చెప్తుందో, అలాగే సంఘంలో నీవు నేను కూడా ప్రభువుని ఎదుర్కోవడానికి మధ్యాకాశానికి మనం వెళ్ళబోతున్నాం. వధు సంఘంలో మధ్యాకాశానికి మనం వెళ్ళబోతున్నాం. యోగ్యురాలైన భార్యగా మనము వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నీ కాబోయే భర్త ఆయన సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. ఆయన ఎలాంటి పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఆయన దేవుడై ఉన్నాడు. నీ భర్త పరిశుద్ధుడైన ప్రకారం నీవు కూడా పరిశుద్ధుడై ఉండాలి. నీవు కూడా పవిత్రాలుగా, కన్యకగా నువ్వు జీవించాల్సిన అవసరం ఉంది. యోగ్యమైనటువంటి స్త్రీ తన భర్తకు కిరీటం లాంటిదని దేవుని వాక్యం చెప్తుంది. ఇప్పుడు నీ భర్త ఎవరు అంటే, సంఘానికి భర్త ఎవరు అంటే యేసుక్రీస్తు. ఆయన పెళ్లి కుమారుడుగా అలంకరించుకుని ఉన్నాడు. పెళ్లి కుమార్తెగా నీవు నేను అలంకరించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏ విషయంలో నీవు యోగ్యంగా లేవో, ఏ విషయంలో నీకు జ్ఞానం లేదో, ఏ విషయంలో నీకు వివేకం లేదో, నీవు ఆ విధంగా సిద్ధపాటు కలిగి ఉండాల్సిన అవసరం ఉందని దేవుని మాటల ద్వారా మీకు తెలియజేస్తున్నావు. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 22, 23, 24 వచనాలంతా చదువుతుంటే, భర్తలు తన భార్యను ప్రేమించాలని, అలాగే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమిస్తుందని చెప్తూ, ఆ సంఘం ఎలా ఉండాలని ప్రభు ఆశపడుతుందంటే, కలంకమైనను, మడతైనను, డాలైనను, మచ్చైనను, మరి అలాంటిది ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘంగా ఉండాలని వాక్యం చేత ఉదక స్నానం చేసి తనను తాను పవిత్రపరచుకోవాలని ఆయన దానికోసం అప్పగించుకున్నాడని దేవుని వాక్యం చూస్తూ ఉంది. తన కాబోయే భార్య ఎలా ఉండాలని ప్రభు ఆశపడుతుందంటే, పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘంగా ఉండాలని ప్రభు యేసుక్రీస్తు నీ నుండి నా నుండి ఆశిస్తున్నాడు. కనుక యోగ్యమైనటువంటి భార్య తన పెనిమిటికి కిరీటం లాంటిది ఉందని ప్రభువాక్యం చెప్తూ ఉంది. కనుక మధ్యాకాశం జరగబోయే వివాహ మహోత్సవంలో ఆ పెళ్లి కుమార్తె, వధువు అనే పెళ్లి కుమార్తె గుంపులో నీవు ఉండాలంటే నీలో ఇంకా ఏమి అయోగ్యంగా ఉన్నాయో, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకొని, నీవు నీ భర్తకు ఎలా ఉండాలంటే యోగ్యురాలుగా ఉండాలని ప్రభుపేట మీకు నేను తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. Praise the Lord.